మహబూబ్‌నగర్ స్థానిక సంస్థల MLC ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపునకు సర్వం సిద్ధమైంది. ఈ స్థానం నుంచి MLCగా పనిచేసిన కసిరెడ్డి నారాయణరెడ్డి రాజీనామా చేయడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. కాంగ్రెస్ నుంచి మన్నె జీవన్ రెడ్డి, భారాస నుంచి నవీన్ కుమార్ రెడ్డి, స్వతంత్ర అభ్యర్థిగా సుదర్శన్ గౌడ్ పోటీ పడ్డారు. వీరిలో ఎవరి భవితవ్యం ఏంటో ఇవాళే తేలనుంది. లోక్సభ ఎన్నికల ఫలితాలకు ముందు ప్రకటించే ఫలితం కావడంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది.
మహబూబ్‌నగర్ స్థానిక సంస్థల శాసన మండలి నియోజకవర్గం ఉప ఎన్నిక ఫలితం నేడు తేలనుంది. జిల్లా కేంద్రంలోని బాలుర జూనియర్ కళాశాలలో ఓట్ల లెక్కింపునకు సర్వం సిద్ధమైంది. ఈ MLC స్థానానికి మార్చి 28న ఉప ఎన్నిక జరిగింది. కాంగ్రెస్ నుంచి మన్నె జీవన్ రెడ్డి, భారాస నుంచి నవీన్ కుమార్ రెడ్డి, స్వతంత్ర అభ్యర్థిగా సుదర్శన్ గౌడ్ పోటీలో నిలిచారు. ఈ ఉప ఎన్నికలో పోటీకి భాజపా దూరంగా ఉంది. నియోజకవర్గం పరిధిలో మొత్తం 1439 మంది ఓటర్లుండగా 1437 మంది ఓటింగ్లో పాల్గొన్నారు. 14 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలోని ఇద్దరు ఎంపీటీసీలు మినహా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. సార్వత్రిక ఎన్నికల కోడ్ అమల్లో ఉండటంతో కౌంటింగ్ ను ఈసీ ఇవాల్టికి వాయిదా వేసింది. కౌంటింగ్ కోసం 5 టేబుళ్లు ఏర్పాటు చేశారు. ముందుగా 10 పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన బ్యాలెట్లను 2 రౌండ్లలో లెక్కిస్తారు. ఆ తర్వాత చెల్లుబాటు కాని ఓట్లను వేరు చేస్తారు. చెల్లుబాటు అయ్యే ఓట్ల ఆధారంగా కోటా నిర్ణయిస్తారు. అనంతరం మొదటి ప్రాధాన్యత ఓట్లను లెక్కిస్తారు. ఏ అభ్యర్థికైనా మొదటి ప్రాధాన్యత ఓటులో కోటా కన్నా ఒక్క ఓటు అధికంగా వచ్చినా వారినే విజేతగా నిర్ణయిస్తారు. ఏ అభ్యర్థికి కోటాకు కావలసిన ఓట్లు రానట్లయితే ఎలిమినేషన్ ప్రక్రియ చేపట్టి తదుపరి ప్రాధాన్యత క్రమం ఆధారంగా ఓట్ల లెక్కింపు జరుపుతారు. ఏ అభ్యర్థికి కోటా రానట్లయితే చివరికి మిగిలిన అభ్యర్థి గెలుపొందినట్లుగా ప్రకటిస్తారు.